దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఏ మనుషుడైనా కూడా ఆశీర్వాదం కావాలని కోరుకుంటారు, అవునా కదండి? శాపమును ఎవరు కోరరు. వారు ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ, దేవునికి అయిష్టమైనటువంటి పనులు చేస్తూ దేవుని దుఃఖపరుస్తూ ఉన్నప్పటికీ కూడా వారు ఆశీర్వాదం కావాలని కోరుకుంటారు. దేవుని బిడ్డలుగా నీతిని అనుసరిస్తూ మాట్లాడుతూ ప్రవర్తిస్తున్నటువంటి బిడ్డలు కూడా దేవుని యొద్ద నుండి ఆశీర్వాదం కావాలని కోరుకుంటారు. ఎవరికైనా ఆశీర్వాదం రావాలని కోరుకుంటారు. అయితే దేవుడు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఎలా ఆశీర్వాదం వచ్చును? ఎలా, ఎవరికి, ఎప్పుడు, ఎలా ఉంటే ఆ ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తాడు? దేవుడు కనికరము కలిగిన దేవుడు కనుక ఒకవేళ ఆశీర్వాదము నీకు ఇచ్చినప్పటికీ దాన్ని అనుభవించేటటువంటి స్థితి కూడా కావాలి కదా. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు ఐదవ అధ్యాయము పన్నెండవ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు, కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించు వారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు అంటే నీతిమంతులని ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆశీర్వదించడమే కాకుండా ఆయన వారిని దయతో కప్పుతూ ఉన్నాడు. ఎలాంటి అపాయము కానీ, ఎలాంటి దొంగిలించడము కానీ, ఎలాంటి హాని కానీ, ఎలాంటి కొరత కానీ, ఎలాంటి లోపము లోటు కానీ, నష్టము కానీ ఉండకుండా దేవుడు దయతో వారిని కప్పుచూ ఉన్నాడు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉత్సహింతురు. దేవుని నామమును ప్రేమించే వారిగా ఉండాలి. దేవుని నామమును ప్రేమించే బిడ్డలు నీతిమంతులుగా దేవుని యందు భయము భక్తి కలిగిన వారిగా ఉంటారు. కాబట్టి దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. వచ్చిన ఆశీర్వాదము వారు అనుభవించు రీతిగా వారిని దేవుడు దయతో కప్పుచూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అయితే ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు ఎలా ఉన్నావు? దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవిస్తూ ఉన్నావా? దేవుని దయ నిన్ను కప్పి ఉన్నదా? దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. కీర్తనలు నూట పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనములో, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును.
దేవుని బిడ్డలారా, నీతిమంతులని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. వారు పిల్లలే కావచ్చు, అనగా చిన్నవారే కావచ్చు, పెద్దవారే కావచ్చు, తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును అని వాక్యం సెలవిస్తా ఉంది. వయసును చూడడం లేదు, ఎవరు ఏంటి అని చూడడం లేదు. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి వారు నీతిగా జీవించినట్లయితే ఆయన వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని ఆశీర్వాదము నీకు కావాలని నువ్వు ఆశపడినట్లయితే ముందుగా నీలో దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. దేవుని నీతిని నెరవేర్చేటటువంటి నీతి కలిగిన జీవితమును నువ్వు జీవించినప్పుడే దేవుని ఆశీర్వాదమును నీవు పొందుకుంటావు, దాన్ని నీవు అనుభవిస్తావు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు నూట ఏడవ అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనము, మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి నొందిరి. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. సంతానము లేక ఎంతో మంది దుఃఖపడుతూ, బాధపడుతూ, వెలివేయబడుతూ, దూషణ పాలగుతూ ఉన్నారు. కానీ దేవుడు వారిని ఆశీర్వదించి అధికముగా సంతానాభివృద్ధిని కూడా వారికి కలగజేస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీలో అనీతి ఉందా? దాన్ని విడిచిపెట్టు. నీలో మనుషులని గాయపరిచేటటువంటి మాటలు ఉన్నాయా? ప్రవర్తన ఉందా? దాన్ని విడిచిపెట్టి యథార్థముగా నీతిగా ఉండడానికి ప్రయత్నించు. అప్పుడు దేవుడు నీకు సంతానాన్ని, సంతానాభివృద్ధిని కూడా కలగజేస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతేకాదు, యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానం ప్రసిద్ధి నొందును, వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. ఎంత గొప్ప భాగ్యము! ఈరోజు నీవు నీతిగా ఉండి, యథార్థంగా ఉండి, దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే దేవుడు నిన్ను నిండారుగా ఆశీర్వదించి సంతానాభివృద్ధి కలగజేసి నీ జనమును ఆయన ప్రసిద్ధిగా చేసేటటువంటి స్థితిలోనికి ఆయన తెలియజేస్తూ ఉన్నాడు ఈ మాటల్ని. గనక మాటలు వింటున్నటువంటి నీవు దేవునికి లోబడి దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని ఆయన నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.